Vijayasri. I am studying 8th standard. Today now I am presenting a small speech about Sir C.V. Raman. Sir C.V. Raman full name is Chandrasekhara Venkata Raman. He was born on November 7th, 1888 at Tiruvanankali, Tiruchirappalli, Madras province in India. He won Nobel Prize in 1930 for the discovery of when a light traverses a transparent material, the light deflected and changes the wavelengths. In this phenomena is now called Raman scattering and as the result of Raman effect. His contribution of science and innovative research is helpful to India and the world. He died on September 21st, 1888, 1970 at the age of 82. Thank you all for giving me this opportunity.
కవిత. సైన్స్తోనే ముడిపడినది ప్రపంచం, అది లేని క్షణం శూన్యం. సైన్స్తోనే ముడిపడినది ప్రపంచం, అది లేని క్షణం శూన్యం. ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు జతగలిపితే భౌతిక శాస్త్రం. ఎలక్ట్రాన్లు, న్యూట్రాన్లు, ప్రోటాన్లు జతగలిపితే భౌతిక శాస్త్రం. ఆమ్లక్షార రసాయనాల మిళితం రసాయన శాస్త్రం. ఆమ్లక్షార రసాయనాల మిళితం రసాయన శాస్త్రం. కణం కణం తనువుతో జతగలిపితే జైగోట్తో పరిణామం అయ్యేది జీవశాస్త్రం. కణం కణం తనువుతో జతగలిపితే జైగోట్తో పరిణామం అయ్యేది జీవశాస్త్రం. ముచ్చటగా మూడింటిని పరిశీలన ప్రయోగం ఫలితంతో వెలుగులోకి తెచ్చేది సైన్స్. ముచ్చటగా మూడింటిని పరిశీలన ప్రయోగం ఫలితంతో వెలుగులోకి తెచ్చేది సైన్స్. విశ్వవర్ధనంబు శాస్త్రీయ విజ్ఞానం భావితరాల బాల శాస్త్రవేత్త. విశ్వవర్ధనంబు శాస్త్రీయ విజ్ఞానం భావితరాల బాల శాస్త్రవేత్త. సత్యశోధక్ పాఠశాల విద్యా కుసుమాలకి, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు.
డే సందర్భంగా చిన్న కవిత చెప్పబోతున్నాను. సుస్థిర భవిష్యత్తు కోసం సైన్స్. సైన్స్ చెప్పే సత్యము పాటించాలి మనం నిత్యము. సైన్స్ చెప్పే సత్యము పాటించాలి మనం నిత్యము. వృధా చేయకు నీటి చుక్క, ఒడిసి పట్టాలి ప్రతిదీ మనం పక్క. వృధా చేయకు నీటి చుక్క, ఒడిసి పట్టాలి ప్రతిదీ మనం పక్క. తినాలి సాత్విక ఆహారం, చేయాలి ప్రతిరోజు వ్యాయామం. తినాలి సాత్విక ఆహారం, చేయాలి ప్రతిరోజు వ్యాయామం. ప్లాస్టిక్ వాడకము మానివేయు, పర్యావరణ సమతుల్యానికి అడుగువేయు.
ప్లాస్టిక్ వాడకము మానివేయు, పర్యావరణ సమతుల్యానికి అడుగువేయు. చెత్తను సేకరించాలి మనం పక్క, స్వచ్ఛతను ఆస్వాదించడం మనకెంతో ముఖ్యం. చెత్తను సేకరించాలి మనం నిత్యం, స్వచ్ఛతను ఆస్వాదించడం మనకెంతో ముఖ్యం. పైవన్నీ చెయ్యాలి మనం పక్క, లేకుంటే తిరుగుతుంది మన తిక్క. పైవన్నీ చెయ్యాలి మనం పక్క, లేకుంటే తిరుగుతుంది మన తిక్క. Thank you.
I'm studying in 9th class. First of all, I wish you happy National Science Day. On the occasion of Science Day, I would like to speak a few words on applications of science in our daily life. We live in age of science. We can see wonder of science around us. The science should make our life easy and comfortable. We cannot think of our life without science. The wonder of our modern science is the discovery of electricity. It has made our life easy and quick. Thank you.
జరుగుతున్న ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన గౌరవనీయులు సిరికొండ మండల అభివృద్ధి అధికారి లక్ష్మీప్రసాద్ సార్ గారికి, అలాగే వారితో పాటు విచ్చేసిన సిరికొండ మండల పరిషత్ జూనియర్ అసిస్టెంట్ లక్ష్మీనారాయణ గారికి, పెద్దవాళ్ళు పంచాయతీ కార్యదర్శి గంగాబాబు గారికి, అలాగే వేదికపై పాలు పంచుకుంటున్న మాతోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, ప్రియాతి ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ జాతీయ సైన్స్ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజులలో సైన్స్ను మనం మన నిత్య జీవితంలో భాగమైన సైన్స్ను శాస్త్రీయతతో ఆలోచించుకుంటూ ప్రతి ఒక్కదానికి సైన్స్తో ముడిపడి ఉంటుంది కాబట్టి దాన్ని రుజువు చేసిన దాన్ని నమ్మడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని తెలియజేసుకుంటూ, ఈ జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా గత 4-5 రోజుల నుంచి మనం వివిధ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటున్నాం. క్విజ్ కాంపిటీషన్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, ఎస్సే రైటింగ్ కావచ్చు, ఇలా దాంతోపాటు నిన్న విజ్ఞాన ప్రదర్శన అయితేనేమి, ఈరోజు ఈ సైన్స్ సంబంధించిన సివి రామన్ చిత్రపటం అయితేనేమి, ఆపటమైతేనేమి, ఈ రకంగా రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకుంటూ విద్యార్థులలో సైన్స్ పట్ల మంచి అవగాహనను పెంపొందించడానికి నిర్వహించే కార్యక్రమంలో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిర్విరామంగా కృషి చేస్తున్న సైన్స్ ఉపాధ్యాయులకు మరియు మిగతా సహకరించిన ఇతర ఉపాధ్యాయులందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా పాఠశాల సైన్స్ ఉపాధ్యాయులు సతీష్ సార్ గారిని ప్రసంగించాల్సిందే కోరుతున్నాను.
ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పాఠశాల principal and correspondent Narsaiah sir గారు, అలాగే నేటి ముఖ్య అతిథి మన ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్ సార్, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అతిథులు, అలాగే ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులారా, ఈ సందర్భంగా మీకు అందరికీ శుభాలు తెలియజేస్తూ, నేను నిన్న మీ యొక్క ఎగ్జిబిట్స్ అన్నీ కూడా నేను చూసిన, మీ ఎగ్జిబిట్స్ అన్నీ కూడా చాలా ఆలోచన రేకెత్తించే విధంగా ఉన్నటువంటి ఎగ్జిబిట్స్. వాస్తవానికి సైన్స్ అంటే అదే, మానవ విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని భవిష్యత్ తరాలకు సులభతరంగా జీవించడానికి అందించేదే సైన్స్ అనేది మనకు తెలుసు. నిన్నటి ఎగ్జిబిట్లో ఒక వ్యవసాయదారుడు తాను పొలానికి వెళ్లకుండా చేలల్లో ఉండేటటువంటి పక్షుల్ని ఎలా వెళ్ళగొట్టచ్చో ఒక చిన్న విద్యార్థి తన ప్రయోగంలో చూపించగలిగింది. నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, సైన్స్ అంటే ఎక్కడో లేదు, మీ మెదళ్ళలోనే ఉన్నది. పుస్తకాలలో లేదు సైన్స్. ఎక్కడ ఉంది? మీ మెదళ్ళలో ఉంది. అంటే ఆ మెదడు అంటే ఎట్లా సైన్స్ను పుట్టిస్తుందా? పుట్టియదు. ఆలోచనను రేకెత్తించినప్పుడే విజ్ఞానం అనేది బయటకు వస్తుంది. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు వ్యవసాయదారులు ఉంటారు, కొందరు బిజినెస్ పీపుల్ ఉంటారు. సో మన తల్లిదండ్రులు చేసే పనిలో కావచ్చు, లేదా మనం వెళ్తున్నటువంటి మార్గంలో ఎవరైనా శ్రమజీవులు చేస్తున్నటువంటి శ్రమను సరిగ్గా పరిశీలిస్తే, పరిశోధిస్తే మనకు ఒక కొత్త ఆలోచన పుట్టుకొస్తుంది. ఏమి ఆలోచన? ఆ శ్రమను సులభంగా అంత శ్రమించకుండా వాళ్ళకి ఏ విధమైనటువంటి సహాయాన్ని అందించవచ్చు అనేది. సో ఇప్పుడు ఇల్లు కట్టే మేస్త్రీలు ఉన్నారు. ముందు ప్రతి గమేలను కింది నుంచి పైకి లేపకపోయి స్లాబ్ పోయాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడు అలాంటి అవకాశం లేదు. ఏదో ఒక లిఫ్ట్ స్టార్ట్ చేసి, అంటే ఆలోచనను రేకెత్తించగలిగితే అదొక కొత్త విజ్ఞానానికి నాంది అవుతుంది. ఆ విజ్ఞానము భావితరాలకు ఉపయోగపడతా ఉంది. సో మీరంతా కూడా ఆ దిశగా కనుక పయనిస్తే మీరే ఒక సివి రామన్స్, మీరే ఒక భావితరాలకు సైంటిస్టులుగా మిగిలిపోతారని.
అధ్యాపక బృందానికి, మేడం గారికి, మా స్టాఫ్ సిబ్బందికి, మరి ఇక్కడ ఆసీనులైన విద్యార్థిని విద్యార్థులకు అందరు కూడా నమస్కారం. అసలు ఈ కార్యక్రమం ఫస్ట్ ముందు ఎందుకు పెట్టుకున్నాం అని ఒక్కసారి ఆలోచించాల. ఎందుకోసం అంటే ఈ నేషనల్ సైన్స్ ఫేర్ ఎందుకొరకు అని అంటే గౌరవనీయులు సివి రామన్ గారు ఏవైతే ఆవిష్కరించారో అతని అడుగుజాడలల్లా మీరు కూడా గొప్ప సైంటిస్టులు కావాలనే ఉద్దేశంగా ప్రతి ఒక్కరు కూడా దానికి కృషి చేయాలనే ఉద్దేశంగా సార్ గారు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఉదాహరణకు మనం తెలుగు సబ్జెక్టు అంటే తెలుగు వాచకము అంటాం, అదే గణిత శాస్త్రము, భౌతిక శాస్త్రము అని అంటాం. శాస్త్రము అని అంటే నిరూపించబడేది మాత్రమే శాస్త్రం. సైన్స్ అంటే నిత్య జీవితంలో ప్రతిది కూడా సైన్సే. పరిశీలించి ఏదైతే నిరూపించబడుతుందో అది మాత్రం శాస్త్రము అని చెప్పడం జరుగుతుంది. ఉదాహరణకు ఇప్పుడు రాత్రి పగలు ఏర్పడతాయి. రాత్రికి పగలుకు తేడా ఏంది అని అంటే సైన్స్ ప్రకారం రాత్రిలో ప్రోటాన్ ఉండదు. ప్రోటాన్, న్యూట్రాన్, ఎలక్ట్రాన్ మీకు తెలుసు. రాత్రిలో ప్రోటాన్ ఉండదు కాబట్టి చీకటి ఉంటుంది. ఈ విషయము మనం సైన్స్ ద్వారా తెలుసుకుంటున్నాం. అందుకోసము ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు ఎందుకు కూర్చుండబెట్టి చెప్తున్నారు అని అంటే, మీరు ఏదైతే ఆలోచిస్తున్నారో మీ ఆలోచన నుండి కొత్త విషయాన్ని ఆవిష్కరించినప్పుడు మీకు మంచి పేరు మన ఊరికి, దేశానికి కూడా రావాలని, ఆ విధంగా గొప్ప సైంటిస్టులు కావాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి నాకు ఆహ్వానించినందుకు అందరికి కూడా, కరస్పాండెంట్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
Vishnu Advait, J Snehitha, K Srinidhi, T Shivani. వీళ్ళు సెకండ్ ప్రైజ్. తర్వాత స్పీచ్ ఉంటుంది, speech winners. Sreeja, CH Srinitha ninth.
పిల్లలు ఉన్నారా?
అదే నేను అనుకున్నాను సార్, ఎన్నిసార్లు వచ్చినా మాకు.